అలాగే ఇవాళ మీరు చూస్తే రాజశేఖర్ గారు ఉన్నారు. రాజశేఖర్ గారు ఎంతో మంచి వ్యక్తి. ఆయన మీ అందరికీ కూడా మీ సమస్యలు ఏ ఉన్నా కూడా ఆయన కూడా గవర్నమెంట్కి తీసుకొని వెళ్ళి సాల్వ్ చేస్తారు. ఇవాళ మీకు ఒక మాట చెప్పాలి. ఇవాళ మీరందరూ కూడా వేరే నాయకుడిని ఎవరైనా ఎంచుకుంటే ఆ నాయకుడు మళ్ళీ పోరాటం చేయాల్సిందే ఉంటుంది. కానీ అదే సేమ్ ఎన్డీఏ కూటమి నాయకుడిని ఎంచుకోవడం వల్ల మీ సమస్యలు గవర్నమెంట్లో ఈజీగా సాల్వ్ అవ్వడానికి చాలా వరకు అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరందరూ కూడా చదువుకునే వాళ్ళు, నేను కూడా చదువుకునే వాడిని. యువతని మన రా మన పార్టీ కూడా చాలా వరకు ముందుకు పంపిస్తున్నారు. ఎందుకంటే చదువుకునేది మన పార్టీలో ఎన్డీఏ కూటమిలో చాలా డిసిప్లైన్డ్గా ప్రతి ఒక్కటి ఏదైనా కానీ జనాలకి ఏం కావాలి, జనాలకి ఏం కావాలో అదే రకంగా పార్టీ నడుచుకుంటుంది. కాబట్టి మీరు అందరు కూడా అందరు ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉన్నారు, ఆలోచించమని మళ్ళీ చెప్తున్నాం. రాజశేఖర్ గారిని కంపల్సరీ గెలిపియండి. గెలిపిస్తే మీ అన్ని బాధలకైనా కానీ మీ ఇష్యూస్కైనా కానీ మీ ఆయన అండగా ఉంటాడని మీ అందరినీ కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.